Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. బాల హారతి పాడినవారు శ్రీమతి నండూరి మారుతి భద్రకాళి గారు. బాలహారతి.
bala tripura sundari గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. bala tripura sundari గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమునందముగా తీర్పుమంటిమి. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమునందముగా తీర్పుమంటిమి. bala tripura sundari గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. వాసికెక్కియున్నదాని వనచు నమ్మితి, రాశిగ సిరి సంపదలిచ్చి ప్రోవుమంటిమి. వాసికెక్కియున్నదాని వనచు నమ్మితి, రాశిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిమి. bala tripura sundari గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. bala tripura sundari గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. ఓం క్లీం శ్రీం అనుచుమదిని తలచుచుంటిమి, ఆపదలే బాపు మమ్ము అతివ సుందరి. ఓం క్లీం శ్రీం అనుచుమదిని తలచుచుంటిమి, ఆపదలెడ బాపు మమ్ము అతివ సుందరి. bala tripura sundari గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. స్థిరముగ శ్రీ కడలియందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూపుమా. స్థిరముగ శ్రీ కడలియందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. bala tripura sundari గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. గానలోల జాలమెలా దారి చూపుమా.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.